మనందరికీ తెలిసిందే, ఎన్నో రకాలుగా డైట్ చేద్దామన్నా ఎక్సర్సైజ్ చేద్దామన్నా ఏదేదో అనుకుంటూ ఉంటాం. కానీ అంత సింపుల్ ఏం కాదు నా ఉద్దేశం ప్రకారం, అంతేనా? సో అందరికీ తగ్గాలని ఉంటుంది, కానీ డైట్ వల్ల అవ్వదు,
ఎగ్జిక్యూషన్ వచ్చేళ్ళకి ఇంపాసిబుల్
ఇంపాసిబుల్. ఎంత తగ్గినా మ్యాక్సిమం 2 కేజీలు 3 కేజీల వరకే తగ్గగలం డైట్ ఎక్సర్సైజ్ తోటి. అదేంటంటే కొన్నిసార్లు జీన్స్లో ఉండే తేడా కానీ లేకపోతే మన ఫ్యాట్ టిష్యూలో ఉండే పద్ధతుల వల్ల ఇవన్నీ తేడాలు వస్తూ ఉంటాయి. చాలా మందికి తెలియక చాలా మంది ఏం చెప్తారంటే తింటున్నాడు కాబట్టి లావు అవుతున్నాడు అంటారు. అది ఉద్దేశం కాదు. నాకు తెలిసి ఈయన తక్కువే తింటాడు.
అంతే.
దానికి నిదర్శనం ఏంటంటే ఈయనకు వారం రోజులు కూడా అవ్వలేదు, ఒక గ్యాస్ట్రిక్ బెలూన్ అనేది పెట్టడం జరిగింది. అతని ఫుడ్లో మార్పు అనేది రాలేదు, అంటే కొద్దిగా తక్కువ తింటున్నాడు.
తక్కువ
కానీ ఎన్ని కేజీలు దగ్గర మీరు వారం రోజుల్లో?
13 కేజీలు అండి.
13 కేజీలు తగ్గారు. ఈ తగ్గడం వల్ల మీలో వచ్చిన మార్పు ఏంటి?
ఎనర్జీ ఏం తగ్గలేదండి, అసలు ఏం తగ్గలేదు, ఆకలి కూడా అవట్లే.
ఎనర్జీ ఏం తగ్గలా, అసలే తగ్గ. షర్ట్ లూజ్ అయినాయా?
ఓకే,
ప్యాంట్ లూజ్ అయిందా?
4.5 ఇంచులు.
4.5 ఇంచులు లూజ్ అయింది. ఓకే, అంటే దీనివల్ల మనం అవతల ఇది ఒకటే కాకుండా మనలో ఉన్న మనోధైర్యం పెరుగుతుంది. ఇప్పుడు ఏదైనా మీటింగ్స్కి వెళ్ళాల్సి వచ్చినా ఎక్కడికైనా వచ్చినా మీకు ఎలా అనిపిస్తుంది?
కాన్ఫిడెన్స్ లెవెల్ వేరే.
కాన్ఫిడెన్స్ డిఫరెంట్గా ఉంటుంది.
The way you talk, the way you speak,
Yes, exact. చాలా మంది ఏంటంటే మనం తగ్గటం వారికి అందంగా కనిపిస్తామా అనుకుంటారు, కాదు. దీనివల్ల మన కెరియర్ ప్రోగ్రెషన్ ఉంటుంది, financial progression ఉంటుంది, ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానం మారుతూ ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటూ ఉంటాం.
personality,
సో డబ్బు గురించి లెక్కేసుకోవద్దు. డబ్బు ఇంపార్టెంటా మన ఆరోగ్యం ఇంపార్టెంటా?
ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్.
కానీ అందరికీ తెలుసు ఆ విషయం.
తెలిసినా కానీ ఎగ్జిక్యూషన్కి వచ్చారు. నేను ఇప్పుడు రియలైజ్ అయ్యా.
నువ్వు రియలైజ్ 4 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నావు కదా.
మా అన్నయ్య చెప్తున్నా కానీ, మా అన్నయ్య లేదురా అన్నా కానీ, జస్ట్ లేదు, now I surrender to my అన్నయ్య.
Okay, that's good. So నేను చెప్పాల్సింది ఏంటంటే డబ్బు అందరికీ. సో ఒక రకంగా చూసుకుంటే మనం బయట తింటే వారానికి ఒకసారి ఫ్రెండ్స్ని తీసుకెళ్ళాము, ఒక 3,000 నుంచి 5,000 సంవత్సరాన్ని లెక్కేసుకుంటే ఆ 2 నుంచి 3 లక్షలు ఖర్చు ఎలా అయినా అవుతాయి. దానికి జబ్బుకు సంబంధించి అంతే ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటిది ఒక చిన్న ప్రొసీజరు, రిస్క్ లేని ప్రొసీజర్ నువ్వు చేయించుకుంది,
రిస్క్ లెస్ అన్నయ్య. మా అన్నయ్య ఉన్నప్పుడు అసలు risk less, but it was very safe. నాకు అసలు 5 నిమిషాల్లో మా అన్న తీసి బయట
Very safe అది. సో నేను చెప్పదలసింది ఏంటంటే రిస్క్ లేని ప్రొసీజర్కి కక్కుర్తిగా అలా ఆలోచించుకునే దానికంటే నా ఉద్దేశం ఏంటంటే పోనీ మనకు అంత స్తోమత లేదనుకుంటే ఈఎంఐ రూపంలో కట్టుకోండి మీ ఆరోగ్యం గురించి. This is what I'm going to tell you. ఒక్క విషయం చెప్పాలంటే వెయిట్ లాస్ మీరు ఏం చెప్పగలరు?
మా అన్నయ్యకి సరెండర్ అవుతానన్న.
అంతే. Okay, fine. Thank you, thank you very much. Okay, English చెప్తాం. Obesity is a common problem and lot of people know that I want to lose weight just because of the looks. I don't think that's a point. Health is the most important thing. And this gentleman, what is your weight at the time?
133 అండి,
133. Okay, and what's your weight now?
120.
120. He lost 13 kilos in literally 7 to 10 days time.
And what benefits did you see in the last 10 days?
I can see, I couldn't see any difference. I'm more energetic now.
Energetic.
And as well as the way I talk and I handling the in the project to the other people, the confidence level is high.
When you project to other people, yeah, your perception is good. Confidence levels is very high.
The personality, the way you speak, the way you talk, the way you convince also, there is a difference.
Yeah. Excellent. So what I'm trying to say is most of the people that think that being fat only makes that you look slim and all those things, that's one aspect. Health is another aspect, because your diabetes, hypertension, all those things will be controlled, and arthritis issues, your shortness of breath. Not only that, your career and exposure to other people, when you are actually slim, your confidence levels when you're projecting your market will be really good.
The confidence level is high.
And this gentleman has gone through non-surgical weight loss procedure at London Gastro Care, and he lost 13 kilos in 10 days and is still energetic, able to do more than what he could do. Is that right?
Yes.
Yeah. So, and there is no cutting, nothing like that. It's a painless, non-surgical weight loss procedure, riskless.
Riskless.
And he's here 10 days down the line just to say hello. And then he tells me that his trouser size, how much did he lose?
4.5 inches.
4.5 inches. That's almost like 12 centimeters. 12 centimeters, you can think about it. Okay, so the trouser size has come down by 4.5 inches, and the shirts that he was able to wear,
I used to wear 46 and now 42.
46-inch collar size has gone to 42 now. And I'm sure he's going to lot more weight loss, and he should reach less than 100. That's my wish.
Definitely, definitely.
Okay, thank you very much.
Thank you.
Thank you.